Good evening all of you. మేము ఈరోజు కానిస్టేబుల్ ఈవెంట్స్ సంబంధించి మన నారా లోకేష్ గారిని కలవడం జరిగింది. అలాగే ఒక ముగ్గురు ఎమ్మెల్యేలని కలవడం జరిగింది. ఇక్కడ కలిసిన తర్వాత మేము రిక్వెషన్ ఇచ్చిన తర్వాత ఈ రిక్వెషన్ ఇచ్చిన తర్వాత మాకు వచ్చిన క్లారిటీ పూర్తిగా ఇన్ని రోజులు అన్ని చోట్ల ధర్నాలు చేశారు, అన్ని చోట్ల రిక్వెషన్స్ ఇచ్చారు, ఏమేమో జరిగినాయి. కానీ ఈరోజు మాకు వచ్చిన క్లారిటీ దీన్ని నెగిటివ్గా తీసుకుంటారో పాజిటివ్గా తీసుకుంటారో మాకైతే తెలీదు. మేము మాత్రము మాకు వచ్చిన ఇక్కడ ఎయిర్పోర్ట్లో, తిరుపతి ఎయిర్పోర్ట్లో మేము లోకేష్ గారికి ఇవ్వడం జరిగింది. లోకేష్ గారు చెప్పిన మాట ప్రకారం ఏంటంటే, ఇది మీ కానిస్టేబుల్ ఈవెంట్స్ అనేటివి కోర్టు పరిధిలో ఉంది, మా పరిధిలో లేదు. కాబట్టి అది ఏదో ఒక క్లారిటీ వచ్చేంత వరకు మేము ఏం చేయలేము, కాబట్టి ఇవ్వండి అని చెప్పి దీన్ని తీసుకొని మేము దీని గురించి ఫైట్ చేస్తున్నాము అని చెప్పి క్లారిటీ ఇచ్చారు. అర్థమైందా? దయచేసి గుంటూరులో, కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాలో ఉండే పోలీస్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఈవెంట్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అర్జెంటుగా ఒక పీపీని పెట్టుకొని మన తరపున ఈ కో ఈ కోర్టు కేసు ఏదైతే ఉందో దాన్ని ఫాస్ట్గా మూవ్ అనేదానికి చూడండి. లేకపోతే ఇది ఈ ఈ నెల కాదు, ఈ సంవత్సరం కాదు, ఎన్ని సంవత్సరాలైనా కూడా ఇలాగే ఉంటుంది. మీకు గవర్నమెంట్ పట్టించుకుంటుందని మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు దీన్ని మనము లాయర్ ద్వారా ఫాస్ట్గా సాల్వ్ చేస్తే గవర్నమెంట్కి కూడా ఇది సాల్వ్ అవుతుంది. లేకపోతే గవర్నమెంటే సాల్వ్ చేయలేని ప్రాబ్లం లాగా తయారై ఉన్నది. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో యాస్పిరెంట్స్ మొత్తము దీని గురించి ఫాస్ట్గా, అంటే మిమ్మల్ని పోయి ధర్నాలు చేసి అది ఇది చేయమని నేను అడగట్లేదు. ఒక లాయర్ని మనందరి తరపున ఎవరైతే ఆ సిద్దిక్ ఎవరున్నారో అక్కడ దగ్గరలో, నేనైతే విన్న పేరు అది, మన తరపున అతను బాగా కొంచెం పోరాడుతున్నాడు. తన సజెషన్ తీసుకొని అక్కడ దగ్గరలో ఉన్న మూడు జిల్లాలు వీలైనైతే జిల్లాకు ఒక ఇద్దరన్నా వెళ్ళి ఒక పది మందిగా అక్కడి నుంచి ఆ పీపీతో మాట్లాడి ఏదన్నా ఉంటే మీరు చేయండి. ఎందుకంటే మేము ఇక్కడ తిరుపతి నుంచి అక్కడికి వచ్చి ఏది చేయాలన్నా కూడా గవర్నమెంట్ ఆ ఒక్క ప్లేస్లో ఉంది కాబట్టి మనం ఏదన్నా చేయడానికి ఇలా వచ్చినప్పుడు అలా రిక్వెషన్ పేపర్ ఇవ్వడం తప్ప చేయడం ఏం లేదు. యాక్చువల్లీ ఇంతమంది ఆంధ్రప్రదేశ్లో నాకు సంబంధం లేని ఒక టాపిక్ని మీ అందరి కోసము యాజ్ ఎ కోచ్గా మీ అందరి కోసము వచ్చి నేను ఇది అడగడం జరిగింది. ఇది అడిగితే నాకు స్వయాన వచ్చిన ఇన్ఫర్మేషన్ని పూర్తిగా ఆయన చెప్పిన, ఆయన మాటలతో చెప్పిన విషయాన్ని వీడియో తీసి తీసి తీనేరు కాబట్టి నేను క్లియర్గా చెప్తున్నాను. ఇది మాత్రం వాస్తవము, ఓకేనా? మీరంతా తక్షణమే దీని గురించి ఆలోచించి పీపీని పెట్టుకొని వెంటనే విత్ ఇన్ వన్ మంత్లో చేసుకున్నామా సర్వే అవుతాము, ఓకేనా? రిమైనింగ్ మీకు ముందు బీ జరిగిన యూట్యూబ్లో ఏమేమి జరిగినాయో ఏమేమి చూడ నేను చూడలేదు మిగతా వాళ్ళ వీడియోల్లో. అవన్నీ హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అబద్ధాలు, క్లియర్గా అబద్ధాలు. ఇవి కోర్టు కేసు మా దాంట్లో ఉంది కాబట్టి మీరు చేసుకుంటే సక్సెస్ అవుతారు అనేటట్టు క్లారిటీ ఉంది నాకు. ఆ క్లారిటీని ఫాలో అయ్యేట్టుగా అవ్వండి, ఓకేనా? ఇరవై నాలుగు గంటలు గ్రౌండ్లు చేసుకుంటా, ఇరవై నాలుగు గంటలు స్టడీ హాల్లో చదువుకుంటా, బుక్స్ పట్టుకొని యూనివర్సిటీల్లో బుక్స్ పట్టుకొని చదువుకున్నంత మాత్రాన మీరు సివిల్స్ కొట్టాల్సిందే తప్ప కానిస్టేబుల్ యూనిఫామ్ వేసే ఛాన్స్ అయితే లేదు హండ్రెడ్ పర్సెంట్. ఇది నాకు వచ్చిన క్లారిటీ. దయచేసి ఆస్పిరెంట్స్ అర్థం చేసుకోండి, దీన్ని మైనస్గా తీసుకోవద్దు, ఓకేనా? నెగిటివ్గా తీసుకోవద్దు. ఎందుకంటే ఏంటి అక్కడ విజయవాడలో వాళ్ళందరూ కలుస్తామంటున్నారు, ఏం జరుగుతుందో మనకు తెలియట్లేదు. కానీ ఇక్కడ మేము డైరెక్ట్గా లోకేష్ గారితో కలిసిన తర్వాత మాకు ఈ ఇన్ఫర్మేషన్ వచ్చింది. కాబట్టి అర్థం చేసుకొని కరెక్ట్గా దీన్ని పాజిటివ్గా తీసుకొని ఒక్కసారిగా తొందరగా రెస్పాండ్ అయితే ఆ బుక్స్ అట్లా కొద్ది రెండు రోజులు పక్కన పెడితే సక్సెస్ అవుతారు. లేకపోతే జీవితాంతం బుక్నే పట్టుకుంటారు, జాబులు యూనిఫామ్ పట్టుకోరు. అర్థమైందా? Anyway all the best everyone. కొంచెము ఏదన్నా ఇంకేదన్నా ఉంటే కాబట్టి నేను కానీ మీకు ఆ మాటలు మీకు డైరెక్ట్గా ఇవ్వడానికి అవకాశం లేకుండా పోయింది. వీడియో కానీ తీపించుకొని ఉంటే కెమెరాలు తీసుకొని ఫొటోస్ మాత్రమే, ఆ ఫొటోస్ మీకు పెడుతున్నాము, ఓకేనా? ఎనీవే బాగా కొంచెము దాని గురించి పోరాడితే సక్సెస్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. Thank you.